రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికి శాంతి చర్చలు జరపాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. యుద్ధ భూమిలో పరిష్కారాలు లభించవన్న ప్రధాని బాంబు దాడులు, తుపాకీ కాల్పుల మధ్య శాంతి చర్చలు సఫలం కాబోవని తేల్చి చెప్పారు. భారత్ ఎప్పుడూ శాంతి వైపే ఉంటుందని పుతిన్తో పాటు యావత్ ప్రపంచానికి స్పష్టం చేశారు. ఇదే సమయంలో భారత్ రష్యా ద్వైపాక్షిక బంధం సరికొత్త శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
రష్యా పర్యటనలో భాగంగా అధ్యక్షుడు పుతిన్తో కలిసి ప్రధాని మోదీ 22వ భారత్ రష్యా వార్షిక సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన మోదీ సమీప భవిష్యత్తులో ఇరు దేశాల సంబంధాలు మరింత బలోపేతమవుతాయని పేర్కొన్నారు. ఇంధన రంగంలో భారత్ రష్యా పరస్పర సహకారం ప్రపంచానికి కూడా ఉపయోగపడుతుందని తెలిపారు. గత 5 ఏళ్లుగా ప్రపంచం అనేక సవాళ్లు ఎదుర్కొంటోందని చెప్పిన మోదీ మొదట కోవిడ్, తర్వాత వరుస యుద్ధాలు చోటు చేసుకున్నాయని గుర్తు చేశారు. ప్రపంచ దేశాలు ఆహారం, ఇంధనం, ఎరువుల కొరత ఎదుర్కొంటున్నప్పటికీ భారత్లో రైతులకు ఎలాంటి సమస్య తలెత్తకుండా చూశామని, ఈ విషయంలో రష్యా తమకు పూర్తిగా సహకరించిందని తెలిపారు. రష్యా సహకారంతో ఇంధన కొరతను కూడా అధిగమించామని గుర్తు చేశారు. ఈ దిశలో రెండు దేశాలు పరస్పర సహకారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షించారు.
फ्यूल्स की चुनौती भी पूरे विश्व के सामने बहुत बड़ी गहरी थी। ऐसे समय आपके सहयोग के कारण भारत में हम सामान्य नागरिक को पेट्रोल डीजल की आवश्यकताओं में कठिनाइयों से हम बचा पाए। इतना ही नहीं, विश्व को ये बात स्वीकार करनी होगी कि भारत और रूस का फ्यूल के संबंध में जो एग्रीमेंट रहा, उसने दुनिया को भी एक प्रकार से मार्केट में स्टेबिलिटी देने का इनडायरेक्टली बहुत बड़ा काम किया है।
ఉక్రెయిన్ విషయంలో భారత్ వైఖరిని పుతిన్కు తెలియజేసిన మోదీ శాంతి, స్థిరత్వం ఆవశ్యకతను వివరించారు. యుద్ధం కారణంగా అమాయక చిన్నారులు హత్యకు గురికావడం లేదా చనిపోవడం హృదయ విదారకమని పేర్కొన్నారు. యుద్ధభూమిలో ఎలాంటి పరిష్కారాలు లభించవన్న ఆయన శాంతి పునరుద్ధరణ కోసం అవసరమైన అన్ని రకాల సహకారం అందించేందుకు భారత్ సిద్ధంగా ఉందని పుతిన్కు స్పష్టం చేశారు. బాంబు దాడులు, తుపాకీ కాల్పుల మధ్య శాంతి చర్చలు సఫలీకృతం కావని మోదీ తేల్చి చెప్పారు. కొత్త తరానికి బంగారు భవిష్యత్తు అందించాలంటే శాంతి చాలా కీలకమని పుతిన్కు సూచించారు. భారత్ ఎప్పుడూ శాంతి వైపే ఉంటుందని రష్యాతో పాటు యావత్ ప్రపంచానికి గట్టిగా చెబుతున్నట్లు మోదీ తేల్చి చెప్పారు.
एक मित्र के नाते मैंने हमेशा कहा है कि हमारी भावी पीढ़ी के उज्जवल भविष्य के लिए शांति सर्वाधिक आवश्यक है। लेकिन मैं ये भी जानता हूं कि युद्ध के मैदान में समाधान संभव नहीं होता। बम, बंदूक और गोलियों के बीच समाधान और शांति वार्ताएं सफल नहीं होती हैं और हमने वार्ता के माध्यम से ही शांति के रास्ते अपनाने होंगे। एक्सेलेंसी, कल हमारी बात में ये भी हमारा मन बना था और शांति की बहाली में भारत हर संभव सहयोग करने के लिए तैयार है और आपका भी सानुकूल विचार सुनकर के मुझे बहुत खुशी हुई और मैं भी आपको भी आश्वस्त करता हूं और विश्व समुदाय को भी आश्वस्त करता हूं कि भारत शांति के पक्ष में है और शांति के लिए मेरे मित्र राष्ट्रपति पुतिन की कल बातों को सुनकर के मेरे मन में एक आशा पैदा हुई है।
और मैं इसके लिए आपका बहुत बहुत धन्यवाद करता हूं और मीडिया जगत के मित्रों को भी मैं कहूंगा, स्पासिबो।
పుతిన్తో చర్చలకు ముందు మోదీ సైనిక స్మారకం వద్ద నివాళులర్పించారు. తర్వాత మాస్కోలోని ఎగ్జిబిషన్ సెంటర్లో రోసాటమ్ పెవిలియన్ను పుతిన్తో కలిసి సందర్శించారు. అందులోని అత్యాధునిక ఆవిష్కరణలను ప్రధాని మోదీకి అధికారులు వివరించారు.